ఉందన్న.
పీస్ పీస్ అయిపోయింది.
అది రెడ్ తీసేసాడు, పారిపోయాడు.
ఆడు వల ఎత్తున్నప్పుడల్లా ఏమో చేపలు పట్టున్నాడు. దేవుని దేవుని దగ్గర సరిపోతాడు. ఇక్కడ వల ఎత్తపడ్డా దేవుడు కూడా పట్టేస్తాడు చేపలు. మన జిల్లాలో మూడు చేపలు పడినాయి కదా.
బాబాయ్ తాడు, నువ్వు తాడు కట్టి లాక్కొచ్చావు ఒకటి కలగా.
వాసన వచ్చేస్తుంది అంటుంటాను.
సార్ ఆల్రెడీ 15 రోజులు 20 రోజులు అయిపోయింది సార్. మళ్ళీ డీకంపోజ్ అయిపోతుంది, ఇదైపోతుంది సార్. ఓన్లీ స్టిఫ్గా ఉండదు కదా సార్ బాడీ.
నేను అలా ఎక్కేస్తాను.
ఆటోకి వస్తాడని వద్దంటున్నాడు.
వచ్చేస్తున్నాను బాబు అంటుంటే
ఆటోకి వస్తాడని వద్దంటున్నాడు.
మీరు బాబు.
పైకి లాగేద్దాం సార్.
ఈ కోళ్ళలో ఏ వాసన
కేసు కట్టాం అది.
ఇలా చేపట్టిన కొద్ది
పైకి తీసుకొచ్చా డబ్బులు ఇస్తాను.
మరి కొద్దిగా ఇక్కడ బట్టలు వచ్చాయి సాయంత్రం.
చెరుకు 500 ఇస్తాను బాబు, ఒక్క అడుగు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది అంతే.
ఈ చెట్టు ఇక్కడ ఈ చెట్టు మొదల్లో చెట్టు మొదలు మేము దిగలేక మరి మేము దిగిపోతున్నాడు. అంతగా
తీస్తున్నాను.
బాబా వస్తున్నాడు ఒక నిమిషం.
సార్, ఈ లోపల ఒక ప్రెస్ ఉంటే నేను చదువుతాను.
ఈ నెల 21వ తారీఖున వన్ టౌన్ సిఐ నాగరాజు గారికి ఒక సమాచారం వచ్చింది. కాటూరు దుర్గారావు చంద్రంగనిపాలెం అనే అతను చాలా కాలం నుంచి మిస్ అయిపోయి ఉన్నాడని, ఎవరో దాని గురించి రిపోర్ట్ ఇవ్వలేదని తెలిస్తే వాళ్ళ బ్రదర్ కాటూరి నాగరాజు పిలిచి ఈ విషయాన్ని కనుక్కున్నాడు. కనుక్కుంటే అతను చెప్పిందంటే, ఈ నెల 4వ తారీఖున కాటూరు దుర్గారావుని వాళ్ళ యొక్క ఓనరైన బాబీ అనే అతను ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళినాడు, అప్పటి నుంచి కనపడినట్టు అని ఒక సమాచారం చెప్తే వెంటనే దాని మీద ఒక అతను పిలిచి ఒక మిస్సింగ్ కేసు తీసుకుని 21వ తారీఖున కట్టడం జరిగింది. దానిపై బాబీ అనేవాడు ఆ కుటుంబ సభ్యులు ఎక్కడున్నారో వెతకడానికి ప్రయత్నం చేశారు. బట్ అది ఆ రోజు ఇల్లు తాళం పెట్టి ఉంది. తర్వాత అతను వెతకగా నిన్న ఉదయం వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు బాబీని బాబీ యొక్క భార్యని అరెస్ట్ చేయడం జరిగింది. అతని పేరు ఎల్లా కోటేశ్వరరావు, తండ్రి ఎలమరం alias Bobby, Sheikh Mary wife of Ella Koteswararao. వీళ్ళిద్దరికి కూడా రెండో పెళ్లి. వీళ్ళిద్దరికి కూడా బాబీకి ఎల్లా కోటేశ్వరరావుకి రెండో పెళ్లి, ఆవిడ కూడా రెండో భర్త. ఇద్దరికి కూడా మొదటి వివాహాలు రద్దయిని రెండో వివాహం చేసుకున్నారు. ఇద్దరికి కూడా మొదటి వివాహానికి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి రెండో వివాహానికి కూడా ఇద్దరికి పిల్లలు ఉన్నారు. ఈ బాబీ ఎల్లా కోటేశ్వర ఎలియాస్ బాబీ అనే అతను ఈ యొక్క తిరునాళ్ళలో బుడగలు, ఈ యొక్క దానికి సంబంధించిన తిరునాళ్ళకు సంబంధించిన వస్తువులన్నీ కూడా హోల్సేల్లో పంపిణీ చేస్తాడు. అలాగే దాన్ని అక్కడ అమ్ముతూ కూడా ఉంటాడు. దానికి ఒక ఆటో అవసరమైంది. ఈ దుర్గారావు ఎవరైతే చనిపోయిన దుర్గారావు ఈ పెళ్ళయింది, పెళ్ళైతే భార్య వదిలేయటం మూలంగా అతను కూడా వేగబాండ తిరుగుతున్న సమయంలో ఈ బాబీ అని అతను కోటేశ్వరరావు పరిచయం అయ్యాడు. పరిచయం అయితే ఈ చనిపోయిన దుర్గారావు బాబీ దగ్గర ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆటో డ్రైవర్గా పనిచేస్తూ వాళ్ళతోనే ఉంటూ వాళ్ళతోనే జీవనం సాగిస్తూ వస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఈ బాబీకి ఈ దుర్గారావు మీద అనుమానం కలిగింది. మేము తన భార్యతో కానీ ఏమన్నా వ్యవహారం నడుపుతున్నాడని, అలాగే తన దగ్గర ఉన్న సామాను అలాగే డబ్బు కూడా దొంగతనం చేస్తున్నాడని ఇంట్లో అనుమానం వస్తుందని 4వ తారీఖున ఈ కాటూరి నాగరాజు ఇంటి దగ్గర ఈ బాబీ చనిపోయినప్పుడు ఉంటే అతను కోటేశ్వరరావు మరియు వాళ్ళ కొడుకు షేక్ జానీ ఇద్దరు కలిపి అతన్ని వాళ్ళ ఇంట్లో తీసుకుని వెళ్ళి చినరంగనపాలెంలోనే ఉన్న అతని ఇంట్లోనే ఎవరో అక్యూజ్డ్ ఇంట్లోనే దీని గురించి ప్రశ్నించి ఇక్కడ మనకు కనపడుతున్న ముందు సుత్తితో కొట్టారు కనపడుతుంది, తర్వాత కుర్ర రాడుతో కొట్టారు. కొడితే అన్కాన్షియస్ అయిపోతే వీటిలోనే కట్టేసి అతన్ని వాళ్ళకు ఒక ఏదైతే ఆటో ఉందో ఆటోలో వేసుకుని ఆ యొక్క భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎదురుపాలెమని అక్కడ వెదిరేశ్వరం అని రావులపాలెం దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళారు. అంటే అది కోటేశ్వరం విలేజ్ బాబీ యొక్క సొంత ఊరు. అక్కడికి వెళ్ళి వెనకాలేమో ఈ జానీ అని ఎవరైతే వాళ్ళ అబ్బాయి ఉన్నాడో వాళ్ళ మూడో అతను కూడా వెనకాల కూడా వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి ఈ బాబీ అక్కడే ఉన్న దగ్గరలో ఉన్న శ్మశానంలో కానీ లేకపోతే అక్కడ కాలంలో కానీ పడేద్దాం. అక్కడికి వెళ్ళేసరికి మూట విప్పేసరికి ఇది ఇంకా చదువుతుంటే మళ్ళీ ఆయన మూతి అయితే మళ్ళీ బయటకు మళ్ళీ ఆటో మళ్ళీ కొట్టారు. కొట్టి మళ్ళీ ఈ సంచిలో వేరే సంచిలోకి బాగా చిన్న సంచిలోకి బాగా దగ్గర చేసి కట్టి అక్కడి నుంచి టూ వీలర్ మీద ఎవరైతే వెనకాల కొడుకు వేసి వచ్చిన టూ వీలర్ మీద ఈ యొక్క కోటేశ్వర ఇలియాస్ బాబీ ఆ మధ్యలో అలాగే ఈ కొడుకు జానీ మధ్యలో శవాన్ని పెట్టుకుని ఆలమూల దగ్గరలో ఉన్న కాలువ పడి సరే నిన్న అరెస్ట్ చేసిన తర్వాత ఈ భార్య భర్తలు దాన్ని కన్ఫెస్ చేశారు. కన్ఫెస్ చేసిన భర్తని అక్కడికి తీసుకెళ్తే ఆ యొక్క కాలువలో అన్ని ఫిషర్మ్యాన్ అందరూ వెతికించడం జరిగింది. వెతికించిన తర్వాత దానిలో మూట ఆ తుప్పల్లో పెద్ద ఫ్లోటింగ్ లేదు, ఆ తుప్పల్లో పడిపో ఒక ఎక్కడైతే పడితే దానికి ఒక 400 మీటర్లు దాటిన తర్వాత ఆ యొక్క తుప్పల్లో పడిపోయింది. బాడీ నిన్న బయటికి తీయడం జరిగింది. 3 డేస్ సమస్య తర్వాత దాన్ని ఇంప్రెస్ చేస్తే అతన్ని అరెస్ట్ చేయించాం భార్యాభర్తలు. ఇంకా కొడుకుని అరెస్ట్ చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి ప్రస్తుతానికి అక్యూజ్డ్ యొక్క సెల్ ఫోన్ ఎదురుగుండా కలుపుతున్న సెల్ ఫోన్ అక్యూజ్డ్ అతని పొజిషన్లో మనం తీసేసాము. సరే, డిసీజ్డ్ సెల్ ఫోన్ ఇది, అంటే చనిపోయిన దుర్గారావు సెల్ ఫోన్ అక్యూజ్డ్ దగ్గర మనం సీజ్ చేసాము. అలాగే సుత్తి, ఆ యొక్క రాడ్డు, ఆ సంచులు కూడా అక్కడి నుంచి మన సీన్లోంచి ఆ యొక్క అక్యూజ్డ్ దగ్గర నుంచి సీజ్ చేయించారు. వీళ్ళందరూ రిమాండ్ పంపిస్తే ఇంకా తరోగా కూడా ఇన్వెస్టిగేట్ చేస్తాం. ఇతను కూడా ఇంకా ఐడెంటిఫికేషన్ పూర్తిగా చేయడానికి DNA test కూడా చేయడం జరుగుతుంది. ఫర్దర్గా అతని కొడుకును కూడా అరెస్ట్ చేయడం. అలాదంతా అప్పుడు రూమర్ అండి. మళ్ళా మనకి 4వ తారీఖున తీసుకెళ్ళిన తర్వాత ఎవరో కూడా కంప్లైంట్ మన పోలీస్ స్టేషన్ రాలేదు. మనకి ఇది సిఏ గారికి వచ్చిన సమాచారం మేరకే 21వ తారీఖు మనం పిలిస్తే అతను వచ్చి అక్కడ చూశారు. ఎందుకంటే బాబీకి కుటుంబం లేదు, బాబీ వైఫ్ లేదు, తల్లిదండ్రులు లేరు, ఈ తమ్ముడు కూడా వేరే చోట కాపురం ఉంటారు. కాబట్టి పెద్దగా ఈ మానవ సంబంధాలు లేని ఫ్యామిలీ.
ఇది షియర్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ పోలీసు మూలంగానే ఇది బయటకు వచ్చింది. దట్టు ఈ పర్టికులర్ మీ ఇన్స్పెక్టర్ నాగరాజు వాళ్ళ టీం అద్భుతంగా పనిచేశారు. ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడంలో కానీ, ఇమీడియట్గా పికప్ చేయడంలో కానీ, లేకపోతే కన్ఫెషన్ చేయడంలో కానీ, అక్కడ ఇదంతా 24 అవర్స్ జరుగుతుంది. ఆ బాడీని మళ్ళీ వెలికి తీయడం కానీ, ఆ బాడీని వెలికి తీయడం అంత ఈజీ కాదు. ఎప్పుడో 4వ తారీఖున పడేశాడు. ఆ పడేసిన బాడీని మళ్ళీ ఫిషర్మెన్ అంతా వెతికించి మనం అదృష్టంగా బాడీ లోపల చిక్కుపోయి ఉంది. ఆ చూడులో అది లాగి తీసి తీయడం జరిగింది. అది మనకి 21st వచ్చింది. అది కూడా మనం పిలిపించడం మూలంగా వచ్చింది. ఒకవేళ మనం పిలిపించకపోయి ఉంటే కనుక ఇది ఎప్పటికీ అలాగే ఉండేది. ఈ వర్షాలు పడిన తర్వాత గట్టి వర్షాలు పడిన కాలువ ఉంటే మాత్రం అది సముద్రంలోకి వెళ్ళిపోయింది. జొన్నాడ దాటిన తర్వాత
కోటిపల్లి కాలువ కూడా అదేనండి.
కోటికాపల్లికి వెళ్తుంది కాలువ. కోటిపల్లి తర్వాత యానం నుంచి సముద్రంలో కలిసిపోతుంది.